వీరు ఎంతసేపు ఉన్నా మేము పదహైదేళ్ళు ఉండాలని ఆలోచిస్తున్నారని, కానీ ఈ పదహైదేళ్ళలో మనం చెప్పిన అబద్ధాలు కానీ మనం చెప్పిన అసత్యాలు కానీ బయట పడిపోతాయి అన్న చిన్న కోణాన్ని మర్చిపోయారు. మామూలుగా దొంగలు దొంగతనం చేస్తూ ఉంటారు. అరే మనం దొరికిపోతే అక్కడ సీసీ కెమెరాలు ఉంటే ఎట్లా అని వాళ్ళకు ఒక ఆలోచన ఉండదు. ఏదో ఒక దొంగతనం చేయాలని చేసేస్తారు, కానీ మళ్ళీ ఒక వారానికి పది రోజులకు దొరికి లోపలికి వెళ్తూనే ఉంటారు.
రైట్, అవును.
చూస్తున్నాం కదా. అదే విధంగా వీళ్ళు చేసిన పని, దొంగ ఎలా అయితే దొంగతనం చేశాడో వీరు రాష్ట్రంలో పదహైదేండ్లు మేము ఉండాలా అని ఒక ఒక సంకల్పంతో ప్రజల మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ అబద్ధాలు చెబుతూ మేము ఉందాంలే అనుకున్నారు. కానీ ఏది ఒక్కటి కూడా బయటపడదు. దేవుడు కళ్ళు మూసుకునే ఉండడు కదా. వీళ్ళు చేసే కార్యక్రమాలంతా బయట పట్టడం ఖాయం. ఇప్పుడు బయట పడింది. దేవుడు వీరికి మనకు దగ్గరలో చూస్తుంటున్నాం, కర్మ కర్మఫలము వెంటాడుతూ ఉంటుంది అని. ఆ కర్మఫలం ఇప్పుడు జగన్ మన జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాల అబద్ధాలకు, చంద్రబాబు నాయుడు చేసిన ఒక అబద్ధపు అసత్య ప్రచారాలను, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన అసత్య ప్రచారాలకి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, ఆ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అయితేనేమి, వీరు కర్మ ఫలము అనుభవించక తప్పదు అని నేను చెప్తున్నా. వెంటాడుతూనే ఉంటుంది వీళ్ళని. రాష్ట్ర ప్రజలు కూడా వదలరు, భక్తులు వదలరు.
ఓకే.
వీరు చేసే కార్యక్రమాలు కానీ తప్పుడు ప్రచారాలు కానీ అలా ఉన్నాయి అనేది బాగా ప్రజలకంతా తెలిసిపోయింది.
అంటే సార్ ఈ రోజుతో మనం చూసుకున్నట్లయితే సిట్ విచారణలో కల్తీ ఏం జరగలేదు, అంటే జంతువు ఆయిల్ కావచ్చు లేకపోతే ఫిష్ ఆయిల్ ఏదైతే ఉందో అవి మాత్రం వాడలేదు, బట్ కల్తీ నెయ్యి మాత్రం వాడారు అని చెప్పేసి విచారణలో తేలడం అయితే జరిగింది సార్.
అది
వైఎస్ఆర్సీపీ నేతృత్వంలోనే ఆ జగన్ హయాంలోనే జరిగింది, కల్తీ నెయ్యి మాత్రమే జరిగిందని చెప్పేసి అంటున్నారు. మరి మీరేమంటారు మీ పార్టీ గురించి?
నేను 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 అదే చెప్తున్నా. నేను దేవుని దగ్గర అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడూ జరగలేదు అని నేను ఒకటి చెప్తున్నా. వీళ్ళు ఏమంటున్నారు, కల్తీ జరిగింది అంటున్నారు. కల్తీ జరగడానికి ఆస్కారమే లేదు అంటున్నా. ఇంకొక పాయింట్, జగన్ హయాంలో అన్నారు. జగన్ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం ఎప్పుడు వచ్చిందమ్మా? మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఎనిమిది నెలలకు ఈ యొక్క అంశాన్ని దృష్టిలో బయటికి తీసుకొచ్చారు.
రైట్, అవును.
సిక్స్ మంత్స్కో సెవెన్ మంత్స్కో వచ్చింది ప్రభుత్వం వాళ్ళు ఫామ్ అయిన తర్వాత. అప్పుడు ఎవరిది, అప్పుడు ఎవరి యొక్క ఉండాలా?
ఓకే.
ఇంకా జగన్మోహన్ రెడ్డి దిగిపోయి ఆరు నెలలు ఎనిమిది నెలలు అయినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడవడం వీళ్ళ వీళ్ళ ఆంతర్యం ఏమి? జరిగినది మీ హయాంలో జరిగినది, మీ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఆరు నెలలకు జరిగింది. దాన్ని వెనక్కి పంపిస్తారో లేకుంటే అది వచ్చిన దాన్ని సరిగ్గా లేదు వెనక్కి పంపాలి ఆ రిపోర్ట్స్ ప్రకారం. దాన్ని జగన్ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదించడం ఎంత మాత్రం సబబు? నేను ప్రశ్నిస్తున్నా, ఎంత మాత్రం సబబు అది?
రైట్.
జరిగినది మీ హయాంలో, నేను చెప్తున్నా, మా టీటీడీ ప్రభుత్వంలో జరిగాయి, వెనక్కి పంపించారు. ఇప్పుడు జరిగాయి, వెనక్కి పంపించారు. మొన్న దొరికిన లోడు ఎక్కడా? tdp మీ ప్రభుత్వంలో, మీ నేతృత్వంలో టీటీడీ బోర్డు ఫామ్ అయిన తర్వాత జరుగుతున్నటువంటి అప్పుడు జరిగింది ఇది. అప్పుడు దీని బాధ్యత ఎవరిది? తెలుగుదేశం ప్రభుత్వాన్ని కాదా? ఇప్పుడున్నటువంటి చైర్మన్ది కాదా? ఇప్పుడున్నటువంటి ఈవోది కాదా? వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయడంలో ఆంతర్యం ఏముంది నాకు అర్థం కాదు.
ఓకే.
కానీ ఒకటి ఈ విషయంలో నేనైతే ఒకటి హిందూ ధార్మిక సంఘాలకు కానీ ఇప్పటికైనా ఈ సిట్టు రిపోర్టు వచ్చింది, కోర్టుకు సబ్మిట్ చేశారు, రిపోర్ట్ సిబిఐ కోర్టుకు.
రైట్.
దీంట్లో ఎటువంటి జంతు కొవ్వులు లేదు, ఈ అనిమల్ ఫ్యాట్ లేదు, ఫిష్ ఆయిల్ లేదు అని తేల్చి చెప్పడం జరిగింది ఈ రిపోర్టు.
రైట్.
ఇప్పటికైనా పీఠాధిపతులైనా మఠాధిపతులైనా హిందూ సంఘాలైనా మేలుకొని మాట్లాడాలి కదా. ఎందుకు మీరు ఇలా చేయవలసి వచ్చింది? చేయడం తప్పు కాదా? రాజకీయంగా వెంకటేశ్వర స్వామిని వారిని ఎందుకు వాడుకుంటున్నారు అని అడగవలసిన బాధ్యత సమాజం పైన లేదా అని ప్రశ్నిస్తున్నా, స్వామీజీల పైన లేదా అని ప్రశ్నిస్తున్నా, మఠాధిపతుల పైన ఉందా లేదా అని ప్రశ్నిస్తున్నా.
ఓకే.
మీరు ఏమి సమాజానికి ఇచ్చే సన్మార్గంలో అందరినీ ప్రయాణించాలి అంటారు, మీరు ఇది అడగాలి కదా అని నేను అడుగుతున్నా స్వామీజీలను, మఠాధిపతులను, పీఠాధిపతులను, హిందువులను. కాకపోతే మీరు కూడా ద్రోహులైతారు. మనమున్న వారిని ద్రోహులు అనేంత పెద్ద పదము వాడలేము. కానీ ఇప్పుడు మీరు మాట్లాడాల్సి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, కరెక్ట్ టైం వచ్చింది, ఇప్పటికైనా మాట్లాడండి అని మీ టీవీ ద్వారా స్వామీజీలను, మఠాధిపతులను, పీఠాధిపతులను, హిందూ సంఘాలని అభ్యర్థిస్తున్నా.
అంటే సార్ వాళ్ళు ఎందుకు అడగట్లేదు ముఖ్యంగా మరి ఎందుకు మాట్లాడలేదు?
రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడుతున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అడిగితే మమ్మల్ని ఏమన్నా లోపలేస్తారేమో, అడిగితే మాదేమని. ఇప్పుడు మనం చిన్న మచ్చు తుణుకగా తీసుకుందాం. విశాఖ పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఉన్నారు.
ఓకే.
వారు ప్రభుత్వం ఏదైనప్పటికీ ఏదైనా నిర్భయంగా మాట్లాడగలిగిన పీఠాధిపతి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారు అంటే స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారు.
రైట్.
ఇప్పుడు ఏమైంది, వారు మాట్లాడడం వల్ల, వారు ఇటువంటి అంశాలంతా పైకి తేవడం వల్ల తిరుమలలో ఉన్నటువంటి వారి యొక్క మఠాన్ని ప్రభుత్వము ఏదో పక్కన డివేట్ చేసిందని చెప్పి దాన్ని తీసేసుకున్నారు. తిరుమలలో అట్లా డివేట్ అయిన మఠాలు ఇంకొక పద్దెనిమిది ఇరవై ఉన్నాయి, దాని జోలికి ఎందుకు పోలేదు? ఏమంటే స్వామివారు ప్రశ్నించారని వారి యొక్క పీఠాన్ని, మఠాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. టీటీడీ హ్యాండ్ ఓవర్లోకి తీసేసుకున్నారు, వాళ్ళని వదిలించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారికి విశాఖపట్నంలో దాదాపు ఒక పదహైదు ఎకరాలు స్థలాన్ని ఇచ్చారు. దేనికి ఇచ్చారు? ఒక ఆధ్యాత్మిక కేంద్రం, పిహెచ్డి చేయాలని, ఆ యొక్క కేంద్రము ద్వారా ఆధ్యాత్మికంగా అందరినీ గురువులను, మఠాధిపతులతో, పీఠాధిపతులతో అక్కడ ఉన్నటువంటి మంచి మంచి ఈ మన పీ ఇది సాంస్క్రిట్ స్కూల్స్ ఇవంతా చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
ఓకే.
దాన్ని కూడా స్వామివారు మాట్లాడుతున్నారని దాన్ని తీసి లూలుకో లాలూకో ఇచ్చేశారు.
లూలు కంపెనీలకు ఇచ్చారు. ఆ లూలు కంపెనీని ఏదో కూడా తెలియదు, దాన్ని తీసి లూలుకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నటువంటి వారి పటం మఠము పీఠము ఉన్నటువంటి దేవాలయాలు కూడా ఆక్రమణ చెందింది, దాన్ని పడగొట్టాలని చూస్తున్నారు. ఇటువంటి దీనికి భయపడుతున్నారు, ఎవరు మాట్లాడడంలే. కానీ స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు కూడా వారు ఇప్పుడు దీంట్లో ఋషికేశులో ఉండి వాళ్ళు పూజ చేసుకుంటున్నారు, వాళ్ళు దీంట్లో యాగంలో ఉన్నారు వాళ్ళు కూడా. అటువంటి భయాందోళన చెందుతున్నారు రాష్ట్రం అంతా. రెడ్ బుక్ రాజ్యాంగంతో అందరూ ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. కానీ సమాజాన్ని సన్మార్గంలో తీసుకువెళ్ళాలంటే స్వాములు కానీ, పీఠాధిపతులు కానీ, మఠాదులు కానీ, హిందువులు కానీ అందరూ కూడా నిర్భయంగా మాట్లాడాలి, ప్రభుత్వాన్ని నిలదీల్చాలి, నిగ్గు తేల్చాలి అని మీ టీవీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నారు. ఇప్పుడు మాట్లాడకపోతే ఎప్పుడు మాట్లాడతాం మనం? ఎందుకు భయపడాలి?
రైట్. అంటే సార్ ఇక్కడే అంటే మీరు ఒక వైఎస్ఆర్సీపీ స్పోక్ పర్సన్ కాకుండా ఒక అంటే దీనికి సంబంధించి ఒక బ్రాహ్మణులో కూడా కాకుండా ఒక కామన్ పీపుల్ గా ఎవరైతే ఉన్నారో ఒక కామన్ వ్యక్తిగా మీరు చెప్పండి, స్వామి వారి లడ్డూని ఇలా రాజకీయంగా మాట్లాడడం కావచ్చు, ఇలా వివాదాలు చేయడం కావచ్చు, ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక కామన్ వ్యక్తిగా నేను అడుగుతున్నాను.
నేను కామన్ వ్యక్తిగా నాకు ఎందుకంటే ఇప్పుడు నేను దేవాదాయ శాఖ సలహాదారుని కూడా, రాష్ట్రంలో మాజీ ప్రభుత్వ సలహాదారు సలహాదారు దేవాలయాలకు సంబంధించి దేవాలయాల భూములంతా ఆక్రమణ చేస్తున్నారు, ఇప్పుడు దేవాలయాలు పడగొడుతున్నారు, గతంలో కూడా జరిగాయి.
ఓకే
నేను ఒక పౌరునిగా, మీరు అడిగారు, ఒక హిందువుగా, ఒక బ్రాహ్మణుడిగా నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ కూడా ఇది తెలిసిన వెంటనే, ఇన్ని రోజులు గమనున్నారు, భయపడ్డారు, ఇప్పటికైనా సిట్టు విచారణలో ఏమి తేలింది అన్న అంశాలు ఇంకొక రెండు మూడు రోజుల్లో బయటకు వస్తాయి.
ఓకే
ఇప్పుడు చెప్పిన అంశము సిట్టు విచారణలో వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళ పేపర్లోనే వచ్చిండేది. ఏదైతే ఈటీవీ మన ఈనాడు జ్యోతి పేపర్లోనే సిట్టులో విచారణలో ఈ ఆరు వందల పేజీల నివేదికలో దీంట్లో ఎలాంటి జంతు కొవ్వు కలవలేదు, అనిమల్ ఫ్యాట్ లేదు అన్న అంశాన్ని ఇచ్చారు. కానీ
కానీ కల్తీ మాత్రం జరిగింది అంటున్నారు కదా సార్, సిట్టే అంటుంది కదా,
అది కూడా తెలియాలి కదా బయటికి రా, మొత్తం రిపోర్ట్ రావాలి కదా. మొత్తానికి ఏదైతే వీళ్ళైతే అసత్యంగా అసందర్భంగా ఏదైతే మాట్లాడకూడదో.
ఆరోపణ అంటారా,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.